రైతులందరికీ నమస్తే. మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. సో చాలా మంది అడుగుతున్నారు పిల్లల వీడియోలో, పిల్లల వీడియోలు అని చెప్పేసి. సో పిల్లల వీడియోలు అయితే తీసుకొచ్చాను అనమాట. మన వెనకాల బ్యాక్ సైడ్ చూడండి, పిల్లలు అనేటివి భయంకరంగా ఉన్నాయన్నమాట. సో ఈ వారం వచ్చేసి దాదాపు ఒక 100 దాకా వచ్చింటాయి నాకు తెలిసినంత వరకు. సో చూసుకోండి, ఇక్కడ అంతా బ్యాక్ సైడ్ అనేది చాలా అంటే చాలా వచ్చినాయి అనమాట. సో ఇంకా ఈ ఆటోలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, దించుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ చాలా ఉన్నాయి. సో అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా ఆ ఆటోలో దాదాపు వచ్చేసి 30-40 దాకా అయితే ఉన్నాయన్నమాట. సో అన్నగారి ఈ అన్నవే, ఇది ఈ అన్నగారివే, ఇంకా దించలేదు, దించుతారనమాట. సో కదిరి సంత వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది, ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు. సో ఎవరు ఫోన్ చేయొద్దండి, సంత ఏ వారం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎంత జరుగుతుంది అని ఊరికే ఊరికే ఫోన్లు చేస్తున్నారు అనమాట. సో దయచేసి మీరు నాకు అది కొద్దిగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. సో మంగళవారం జరుగుతుంది ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు, సరేనా? ఒకసారి ఇప్పుడు సంతలో మనకు వచ్చేసి దాదాపు పిల్లలన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి, లేదంటే ఎక్కువ ధరలు దొరుకుతున్నాయా, వానలు పడుతున్నాయి కదా తక్కువకి ఇవ్వచ్చు కదా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం రండి ఒకసారి. సో మన కదిరి సంతలో చూసుకున్నట్టయితే పాల పిల్లలన్నీ కూడా మనకి ఎంట్రన్స్ అయితే అటు ఉంటుందండి. అటు లోపలికి వచ్చిన తర్వాత కుడి పక్కన చెట్ల కింద, వేప చెట్ల కిందనే అయితే ఉంటుందండి ఇక్కడ. సో చాలా అంటే చాలా వచ్చినాయి ఈ వారం అయితే. సో చూడండి, పిల్లలు అయితే కొనుక్కుంటూనే ఉన్నారు. అందరూ కూడా బేరాలు అయితే జరుగుతూనే ఉన్నాయి పిల్లలకి. ఒకసారి పిల్లలు చూడండి ఏ విధంగా వచ్చినాయి ఏం కదా అని చెప్పేసి. ఇక్కడ వచ్చినాయి, ఇంకా ఆడ ఉన్నాయి పిల్లలు. ఇంకా ఆటోలు కూడా చాలా ఉన్నాయి ఆటోలో. ఈ ఆటోలు కూడా చాలా ఉన్నాయి. చూడండి పిల్లలు ఏ విధంగా వచ్చినాయి అని చెప్పేసి. గొర్రె పిల్లలు వచ్చినాయి, మేక పిల్లలు వచ్చినాయి, పొట్టి పిల్లలు వచ్చినాయి, మొత్తం అన్ని కూడా వచ్చినాయి అనమాట ఈ వారం. సో ఇదేందో బేరం కూడా జరిగిపోయినట్టుంది. అక్కడ బేరం జరిగింది, ఇక్కడ కూడా బేరం జరిగింది రెండు పిల్లలకి. చూద్దాం ఎంత అమ్ముతున్నారు ఏం కదా అని ఆ రెండు పోతు పిల్లలు చూద్దాం.
లేలే ఏ అవి ఇస్తారా నీకు కోతి పిల్లలు? ఏ వద్దు, లేవు లేవు, యాడిపోయి సన్న పిల్లలు 2000 పైన అమ్ముతాను. నువ్వు ఏ పిల్లలు 5000 ఇస్తాను.
సో చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో చూద్దాం.
5.5 పెట్టుకో.
5,000 అడిగినాయా?
నా కాదు,
5,000 అడిగినారనమాట ఈ పిల్లలు రెండు. సో ఆయన అయితే ఇవ్వట్లేదు. 5.5
ఎందుకు ఏడుతున్నావు?
వారిని పాలు
చూడు ఏం పిల్లలు
నర్రకి పెట్టుకోయా, పెట్టుకో 5.5కి పెట్టుకో పెట్టుకో.
మనకు రాలి కదా. నేను
పెట్టుకో.
సో వచ్చేసి 5,000కి అయితే చెప్తున్నారు, 5.5కి
కోతి పిల్లలు అవి మనకలా ఎక్కడ కాకపోతే
పెట్టుకో పెట్టుకోపా.
మనకు వచ్చినట్టు 20 అమ్ముతున్నట్టు.
చిన్న పిల్లయ్యా, పాలు తాగేటి, పాలు తాగేటి కదా అయ్యా.
ఇంకా సన్న పిల్లలు ఎట్లా చెప్తావు?
ఏనైదు స్వామి?
వద్దులే, 500 రాలే మనకు వచ్చింది.
నీ పెద్ద పిల్ల అయ్యా.
రైతు బలం, రైతు బలం, రైతు బలం.
మన దానికన్నా పెద్ద ఇది ఏమన్నా
కాదు
మళ్ళీ అప్లోడ్ చేస్తా. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇది బేరం అయితే జరుగుతూ ఉంటుంది ఇంకా.
మనం పని లేదు, కొనింటే మనం ఇచ్చుకోవా. మనం అమ్ముకునే కదా, మనం అమ్ముకునేకే కదా. నీకు సొమ్ము లేకపోతే కూడా బాధ. అది మన సొమ్ము అట్లే ఉంటుంది, మనం తెచ్చుకునేది ఎట్లా, అమ్ముకునేది ఎట్లా? ఓపెన్గా ఏముంది, నీకు సొమ్ము లేకపోతే
మాట్లాడుతుంగా 500 కడిగితే 5,500 ఇచ్చే మాట ఎత్తలా.
సో చూడండి, ఇక్కడ కూడా పక్కన చాలా అంటే చాలా పిల్లలు ఉన్నాయన్నమాట.
నువ్వు మళ్ళా ఆ మాట మాట్లాడతాను,
సో ఈ రెండు అయితే బేరం నెలలో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
నేను ఆ మాట మాట్లాడతాను, నేను మాట్లాడతా.
నీకు ఇస్తే ఎన్ని కేజీలు ఇస్తున్నా? 7 కేజీలు పైన ఉండేది
ఉంది ఇదే 7 కేజీలు ఎట్టయా
నా ఎన్ని కేజీలు?
ఎట్టయా అదే? యా 3 కేజీలు 4 కేజీలు ఉంటుంది.
అదే 6 కేజీలు పైన లెక్క లేకుంటే వేద్దు. మళ్ళా నేను ఓపెన్గా చెప్తాను.
సుమారుగా వచ్చినాయి ఫ్రెండ్స్, ఈ వారం దుమ్ము దుమ్ముగా వచ్చినాయి అనమాట.
పట్టుకో పట్టుకోయా స్వామి, చిన్న రెండు ఈయన కదా పట్టుకోడా పట్టుకోయా.
సో ఇంకా అయితే కొన్ని రావాల్సి అయితే చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే తెస్తారనమాట పల్లెల వాళ్ళు, ఇంకా రాలేదు.
5,500 ఇచ్చేదుడియా.
తీసాను బాయ్.
ఏంది సమ్మె చేసేది?
నేనే ఫోన్ చేసాను
అవునా? ఎప్పుడు?
గుంటూరు, నిన్న చేశాను కదా.
అవునా అవునా, ఓకే ఓకే.
పొడుగు పిల్లలు
అంతే ఇంకా లోపల ఎంత కొన్నా అబ్బా?
అండి
1800
18,000 నాలుగు.
4.
సో ఈ రెండు అలాగే ఈ రెండు వచ్చేసి 18,000 దాకా అయితే కొన్నారంట.
18,000 4.
ఎంత పిల్లలు ఎంత పిల్లలు ఉన్నాయా?
దింపమా నా పిల్లలు ముందర పడపోతుంది.
18,000 పెట్టి కొన్నారు ఫ్రెండ్స్ అవి. సో అమ్మేసినాడు. ఇంకా మనకి పిల్లలు ఇక్కడ ఉండే చూద్దాం, బేరం పెట్టుకుంటాను.
6 లేవు, 6.5 లేవు.
నా ఇంక 200 వేసి ఇచ్చే, ఇంక 200 వేసి ఇచ్చేనా?
సొమ్ము లేకపోతే లేదండి, మనకు 6,000కి వచ్చింటే మనం ఏమో లేదు
నా పెట్టుకోనా సార్, ఇంక 200 వేసి ఇచ్చేనా? పిల్లలు బాగున్నాయిలే నీకు, నల్ల పిల్లలు.
సరే అప్డేట్ చేసి పట్టుకోంగడా.
లేవన్నా
ఏ పట్టుకోయా నీ పాపను కదా పట్టుకోడు మామ, నువ్వు అదే పట్టుకేసా పట్టుకోగా పని ఊరికింది కదా.
200 200.
వద్దు, కటకట వ్యాపారం వద్దు. లేవన్నా
కట్టకట్ట వ్యాపారం వద్దని చెప్పేది నేనుగా.
అదే మనం పని లేదన్నా కొనింటే
సరే పెట్టుకోగా.
సో చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి
ఆ మంచి మాటకు పోగొట్టాలేమే.
200 అంటే మళ్ళీ నువ్వు 100 ఇస్తావా?
సరే పట్టుకోయా. అరే నీ
వస్తాను, ఇక్కడ వస్తాను.
ఏమే
రాలేదు. లేదన్నా
పట్టుకో.
3000తో ఎవరు వస్తారు?
సో ఇంకా బేరం అయితే జరుగుతూనే ఉంటుంది ఈ రెండు పిల్లలకి, చూద్దాం.
ఇందో అద్దరు పట్టుకో, ఎంత లెక్కెత్తుకోయినోడా.
6000 ఇవ్వన్నా పిల్లకు ఉండాడుతాను అప్పుడే.
సో ఇంకా ముందర చూద్దాం. సో అదే అనమాట మ్యాటర్. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే మన మార్కెట్లోనే పాలు అయితే తాపుతూనే ఉంటాడు అనమాట ఈయన. సో చూడండి మార్కెట్లోనే బేరం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పాలు కూడా తాపుతున్నారు చూడొచ్చు. ఇలా పాలు తాగే పిల్లలన్నీ కూడా తీసుకొస్తారు అనమాట మొత్తం అన్ని. అదొక పిల్ల కూడా మనకి కావాలంటే చూసుకొని తీసుకోవచ్చు. పాలు తాగుతూ ఉంటుంది చూడండి, అన్నీ తాగుతాయి చూడండి, మొత్తం అన్నీ పాలు తాగుతాయి ఇక్కడ. మీరు ఏదైనా తీసుకోండి. నువ్వు ఇటు చూడనా, ఇటు చూడు, ఫోటో ఎత్తా, ఇటు చూడు. ఏంది నువ్వు సంతలో భారీ వాడల్లా.
6000.
పిల్లలు బాగుండేలా నీకు? ఈ సైజ్ పిల్లలు తీసుకుంటే నీకు బాగుండేది. అట్లా పిల్లలు బాగుండలా,
నీది ఆడుందా నీకు?
బాగుందా నీకు? అదే నిన్న పిల్ల బాగుండేది నీకు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అవి వచ్చేసి ఇప్పుడు రెండు కూడా మనకి ఇది 6000కి అయితే సేల్ చేయడం జరిగిందండి. సో ఈ రెండు కూడా 2000కి 6000కి అయితే సేల్ చేస్తున్నారు, చూసుకోవచ్చు.
పిల్లలు మేలుగా 4000 అడిగినారు, మేము కట్టుకున్న దాన్ని ఒక్కటే.
ఇంకా చూసుకున్నట్టయితే ఏనా బాగుండవా?
బాగున్నా తమ్ముడు, బాగున్నావా?
పొట్టేళ్ళు ఎట్లా చెప్తే
గొర్రె పిల్లలు ఇవి రెండు.
రెండు గొర్రెయా? ఏడు చెప్పినారు ఈ రెండు గొర్రె పిల్లలు రెండు.
ఇవి 3500 చెప్పిన రెండు.
ఈ పోతు చిన్న పిల్లలు పాలు తాగేటి
అవి చిన్న పిల్లలు 700, 800, 1000 రకాన్ని బట్టి, సైజుని బట్టి.
700 అట్లా రకాన్ని బట్టి, చిన్నగా ఉంటే పెద్దగా ఉంటే అట్లా ఒక రకంగా సైజుని బట్టి అమ్మేస్తారు. ఇది నా పెద్ద పోతులు
ఇవి వచ్చి 1500, 2000 ఒకటి అట్లా పడతాయి.
ఒకటి. సో చూసుకుని అయితే 1500 2000 అయితే అమ్మేస్తున్నారండి మొత్తం అన్నీ కూడా. రెండు
మా సన్న పిల్లలు వచ్చి 500 కోటి అట్లా.
అవి 800 ఒకటి, 800 అంట ఫ్రెండ్స్. అవి రెండు కూడా ఏదోటి తీసుకుంటే 700 800 అంట రెండు పిల్లలు. ఇంకా ఈ సైజుని బట్టి కొన్ని 1000 1000 1200 అలా ఉంటుంది, రేట్ ఎక్కువ ఉండదు. రేట్ అయినా పిల్లలు తగ్గిందా రేటు పెరిగిందా? పిల్లలదే
రేటు పెరుగుతుంది.
పిల్లల రేట్
తగ్గలేంగా ఇంకా తగ్గలే, పెరుగుతూనే ఉంది.
ఇప్పుడే తీసుకుంటే మేలు అంటావు, ఇప్పుడే తీసుకుంటే మేలు అంటావు, మళ్ళీ రేట్ ఎక్కువ వానలు పడితే.
ఆ? ఇప్పుడే తీసుకుంటే మేలు, మళ్ళీ రేట్ ఎక్కువ అవుతుంది. ఆ.
సో అది ఫ్రెండ్స్, సో చూస్తున్నారు కదా, వానలు పడితే రేట్ అన్నీ ఎక్కువగానే ఉంటాయి. సో ఇంకా దీని లోపలనే దించలేదు. సో ప్రజెంట్ అయితే అన్నగారు తీసుకొచ్చినారు అనమాట. ఎన్న 10 తీసుకొచ్చినా మన అన్నీ
మనం అన్నీ 8 ఉన్నాయి.
8 ఉన్నాయి, అన్నీ 4 4. ఓకే ఫ్రెండ్స్, ఓకే అన్న.
ఓకే.
సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మా నాయన ఉన్నాడు లోపల. సో అన్న వచ్చేసి లోపల చాలా అంటే చాలా పిల్లలు ఉంటారు అనమాట. సో ప్రజెంట్ బయట కొన్ని వేసినాడు, దాదాపు కొన్ని పిల్లలు ఉన్నాయి బయట. సో ఇంకా లోపల చూసుకున్నట్టయితే చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి పొట్ల పిల్లలు అన్నీ కూడా. ఒకసారి అన్న వచ్చిన తర్వాత బయటికి తీద్దాం, అన్న పక్కనే ఉన్నాడు. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మన పిల్లల్ని అడుగుదాం, అన్న దగ్గర వచ్చినాడు ఇప్పుడే. ఏనా బాగున్నావా?
బాగున్నా బాగున్నావా?
ఎట్లా చెప్తానా ఇవి మేక పిల్లలు
నా పిల్లలైతే 5,800తో చెప్తున్నాను నాన్న.
జత?
5,000తో అడుగుతుండ్రు, ఈలే.
5.5కి ఇచ్చేద్దామా?
5,300 400కి ఇచ్చేసేదే.
సో ఇది చూసుకున్నట్టయితే 5,300, 5,400కి అయితే ఇచ్చేయాలని చెప్పేసి అయితే చెప్తున్నారండి. 5,800 చెప్తున్నారు జత. మొత్తం అన్నీ కూడా పోతులే ఉన్నాయి. సో ప్రజెంట్ ఈరోజు మేకలు సో గొర్రెలు అయితే అసలు రాలేదు, మొత్తం పొట్టేళ్ళు పోతులు మాత్రమే వచ్చాయి అనమాట. సో ఈరోజు మొత్తం అన్ని పోతులు పొట్టేలే కదనా?
మొత్తం 40 పొట్టేళ్ళు, 40 పొట్టేళ్ళు, 10 మేక పిల్లలు వేసుకొచ్చింటి, పోతు పిల్లలే 4 అమ్మినాను.
40 పొట్టేళ్ళే, 6 ఆ పోతు పిల్లలే. 4 పాయలు అప్పుడే 18,000తో పాయలే.
18,000కి ఇచ్చేసి.
అదే ఎత్తుకొని పాయలు 4. ఈ లోపల ఎట్లా చెప్తున్నారు ఇంకా తను?
ఇవైతే 11,800తో చెప్పిన.
11,800 జత.
10,000తో అడుగుతుండ్రు.
మొత్తం అన్నీ 40 దాకా ఉన్నాయా?
40 ఉన్నాయి కింద పైన,
పైన కూడా ఉన్నాయా?
పైన కూడా ఉన్నాయి. ఇగో
సో మొత్తం పైన కింద అన్నీ కూడా బండికి అయితే లోడ్ చేసుకొని వచ్చినారండి. సో ఊరికి అట్లా తీన ఫోటో తీస్తామండి.
10,000తో అడుగుతుండ్రు.
సో చూడండి మొత్తం అన్ని కూడా పైన కింద అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో చాలా ఫుల్గా వచ్చినాయి ఈ వారము. దాదాపు ఎంత 70 ఎన్ని ఉన్నాయి మొత్తం?
40 ఉన్నాయి పొట్టేళ్ళు, 40 ఉన్నాయి.
40 ఉన్నాయి పొట్టేను అన్ని 55.
అన్ని 55 వేసుకొచ్చింది.
చూడండి మొత్తం అన్ని కూడా ఒకటే సైజు పొట్టే పిల్లలు అయితే తీసుకో నార్మల్గా
ఈరోజు తక్కువేప్పా, ఈరోజు తక్కువే. 80, 90 ఎత్తకండి వారం వారం.
వారం వారం తగ్గినాయి.
ఈరోజు అయితే తగ్గినాయి, వర్షం పడింది కదా, రైతు తీసుకురావడం లేదు.
వర్షానికి కొంచెం ఆ చలికి దిక్కు తెలియక పిల్లలు చనిపోతాయి.
లేదు వర్షానికి జీవం నానితే అవతలోడు తక్కువ కడుగుతాడని ఆలోచన చేస్తాడు కదా.
రైతు అది ఆలోచన చేస్తారు. మొత్తం అని కూడా ఒక 40 పిల్లలు ఉన్నాయి ఈ వారం.
40 ఉన్నాయి.
ఈ వారం రేటు తగ్గిందంట పెరిగిందంట పిల్లలు.
ఏ మామూలు అట్లే ఉంది, అన్ని పోతలేదు.
సో పిల్లలు అయితే కొద్దిగా ఇంకా టైం అయింది కాబట్టి అవి అరుస్తూనే ఉంటాయి పాలకి. చూడండి. ఓకేనా అట్లయితే.
ఓకే నాన్న, బాయ్.
సో చూడండి ఫ్రెండ్స్, మొత్తం అని కూడా దాదాపు 55 వేసుకొచ్చినాడు అంట ఆయన ఒక్కడే. ఇంకా దాదాపు వీళ్ళ దగ్గర దాదాపు చాలా ఉంటాయి. సో కింద ఒక్కొక్కరు 10, ఆడ 10, వీళ్ళు మళ్ళీ ఒక 20, ఇంకా లోపలైతే చాలా ఉంటాయి అన్నమాట. సో బండి లోపల దించుతూనే ఉన్నాడు. ఇంకా ఎన్ని తెచ్చిన ఈ వారం పిల్లలు? ఎన్ని తెచ్చినా ఈ వారం?
ఇదేనప్పా ఇక
ఓ 30 తెచ్చినావా? సో 30 పిల్లలు తెచ్చినాడండి మొత్తం అన్ని ఈ వారము. చూడండి, మొత్తం అనేది 30 తీసుకొచ్చినాడు. సో ఇవన్నీ అన్నమాట. ఎట్లా చెప్తాను ఏం కదా పిల్లలు ఈ జత చిన్నవి?
చిన్నవా? నువ్వు ఏడన్నా నువ్వు 2000 2000 2000 కంటే అంటే ఆ పిల్ల దాంతో పాటు లేదా చెప్పు.
ఎట్లా చెప్తాను?
చిన్నగానే ఉన్నాయి. ఏంటికి నేను చిన్నగాను ఎంత ఇస్తావున్నా?
సో చూసినట్టు ఎంతకి ఇచ్చినాను అది?
2000కి ఇచ్చినాము చూడమని పిలుచుకొని తీసుకెళ్ళి.
2000. సో ఇది చూసి 2000కి చేసానండి పిల్ల. సో చాలా బాగుంది. పొద్దు పిల్లనా?
కోతి పిల్ల
2000 తీసుకుంటే ఇది బాగుంది ఎర్ర పిల్ల. సో చూడండి, మొత్తం 2000కి అయితే ఎర్ర పిల్ల అయితే తీసాను.
అలా వెనక్కి ముందుకు చూపిద్దాం, బాగా చూడు.
బాగుంది, జంప్ ఉంది పిల్ల, జంపు చాలా బాగుందిలే. ఇంకా మంచి పిల్లలు అన్నీ ఉంటాయిలే.
కోతి పిల్ల 1200కు 1200 కూడా కొదం పిల్ల ఇస్తా, తీసుకోమ్మా.
1200 కూడా పిల్ల. సో ఇంకా చిన్న చిన్నవి అయితే ఇంకా ఆ విధంగా 1000 800 ఇచ్చేస్తా.
1000, 900, 1200, 1500, సొమ్ము కొద్ది లెక్క.
సొమ్ము కొద్ది లెక్క. ఓ సైజు ఉంటే 1500 1200 అట్లా.
1500, 1800,
ఇంకా చిన్న పిల్ల అయితే నువ్వు చెప్పినట్టు 1000 800 900 అట్లా.
1000, 12 అట్లా.
సో అది ఫ్రెండ్స్ మొత్తం అన్ని ఆ విధంగా ధరలు వస్తున్నాయి. సో చూడొచ్చు, మొత్తం అన్ని గొర్రె పిల్లలని కూడా కిందే వస్తున్నాడు ఇప్పుడు ఆయన కూడా. ఫుల్గా ఉన్నది ఈ వారం సొంత పిల్లలు అయితే దాదాపు ఈ వారం ఒక 150 దాకా పిల్లలు అయితే వచ్చినాయండి. సో ఒకసారి అయితే మన కదిరి సంతని విజిట్ చేయండి. సో చాలా అంటే చాలా భారీగా ఉన్నాయన్నమాట. ఓకే, కదిరి సంతని ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ముందర ఉన్నాయి చూద్దాం ఒక్కట. ఎట్ట ఉన్నాయి ఏం కదా రెండు ఎట్లా చెప్పినారు ఈ జత?
15.
15. సో ఈ జత చూసుకున్నట్టయితే 15,000 దాకా చెప్తున్నారండి. కొంచెం పెద్ద సైజు కొమ్ము కూడా వచ్చినాయి అనమాట పెద్ద పిల్లలు. ఇవి మూడేనా ఉండేది?
ఉన్నా
మూడు ఉన్నాయి. సో మూడు పిల్లలు ఉండే జత 15,000 దాకా చెప్తున్నాడు. ఇవి బాగానే ఉన్నాయి మన కదిరి సంత. సో ఈయన ఇంకా దించుతానే ఉన్నాడు మన ఆటో ఆయన. చూడండి పిల్లలు ఎన్ని ఉన్నాయి, గొప్ప గొప్ప పిల్లలు వేసినాడు ఇప్పుడు కింద. ఆటోలు ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్న పిల్లలు ఉన్నాయి. ఎంత పిల్ల ఒకటి? పాయ్ పాయ్ అది అక్క ఎంత చెప్పినా ఒకటి 1400. సో ఇది చూసుకున్నట్టయితే ఒక్కొక్క పిల్ల 1400 చెప్తున్నాడు అండి. సో ఫిక్స్డ్ రేట్ ఏముండదు, దీనిలో కూడా తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. దాదాపు నాకు తెలిసి ఒక 900 1000కి అయితే ఇచ్చేస్తాడు ఆ పిల్లలు. సో 900కి అయితే బార్గింగ్ బాగా చేసి ఇచ్చేస్తాడు 900కి. సో ఈ పిల్లలన్నీ కూడా 1000, 1700, 1500కి అయితే ఇచ్చేస్తారు. ఒకసారి అడుగుదాం ఏ విధంగా చెప్తాను ధరలు ఏం కదా. పిల్లలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కొన్ని తెచ్చినాడు 3, 5, 10 దాకా పిల్లలు దాకా ఉన్నాయి. ఎన్ని బాబు 10 పిల్లలు తెచ్చినావా?
ఎటు చెప్తాడు పిల్ల ఒకటి, ఈ రకమైన పిల్ల?
1800.
1800 జత.
ఒకటి.
ఒకటి ఒకటి అంట ఫ్రెండ్. జత అంటే
రెండు వేసుకో పోదులు.
జతనా అయ్యా? చెప్పా జత అంటే?
రెండు ఆరు. 2600.
2600 అంటే 5200 జత. 5200. ఓయ్. సో ఇక్కడ కూడా ఉన్న ఈ వారం ఈయన కొత్తగా తెచ్చినారు అనమాట. సో ప్రతి వారం తీసుకొచ్చేవాళ్ళు కదా, ఈ వారం కొత్తగా తీసుకొచ్చినారు పొత్తు పిల్లలు మొత్తం 10.
1800.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంతటితో మనం కదిరి సంతను అయితే ఏం చేస్తున్నాం. కదిరి సంత వీడియోలు అయితే రాబోతున్నాయి. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. Okay bye.